గడియారాన్ని సరైన దిశలో ఉంచడం ప్రతి ఒక్కరి ఇంటికి అత్యంత ముఖ్యం. లేకుంటే అది ప్రతికూల శక్తిని ఆకర్షిస్తుంది. వాస్తు శాస్త్రం ప్రకారం గడియారాన్ని సరైన దిశలో ఉంచడం చాలా ముఖ్యం అంటున్నారు వాస్తు శాస్త్ర నిపుణులు. ఎందుకంటే గడియారం దిశ మన పనిలో మనం పొందే ఫలితాలను నిర్ణయిస్తుంది. వాస్తు ప్రకారం గడియారాన్ని తప్పు దిశలో ఉంచినట్లయితే ఆ ఇంట్లో సమస్యలు చుట్టుముడతాయని సూచిస్తున్నారు. ఆ ఇంటిపై ప్రతికూల ప్రభావం కూడా పెరుగుతుందని హెచ్చరిస్తున్నారు. వాస్తు ప్రకారం గడియారాన్ని ఇల్లు లేదా ఆఫీసులలో ఉంచుకోవడానికి సరైన దిశ తూర్పు, పడమర లేదా ఉత్తరం వైపు అంటున్నారు వాస్తు నిపుణులు. గడియారాన్ని ఇంట్లో ఈశాన్యంలో పెట్టాలని నిపుణులు చెబుతున్నారు. ఈ దిశ సంపదను సూచిస్తుంది. వాస్తు ప్రకారం గడియారాన్ని ఇంట్లో సరైన దిశలో ఉంచినట్లయితే అది ఇంట్లోకి సానుకూల శక్తిని తెస్తుంది. వ్యతిరేక దిశలో ఉంచినట్లయితే ప్రతికూలత పెరుగుతుంది. అయితే వాస్తు ప్రకారం దక్షిణం వైపు ఉన్న ఇంట్లో గడియారాలు, అద్దాలు పెట్టకూడదని చెబుతున్నారు. ఈ దిశ యమదిశను సూచిస్తుంది. అలాగే వాస్తు ప్రకారం ఇంట్లోని గడియారాలను ముఖద్వారానికి పెట్టకూడదని చెబుతున్నారు. దీని వలన ఆ ఇంట్లో టెన్షన్లు పెరుగుతాయని చెబుతున్నారు. తూర్పు, పడమర లేదా ఉత్తర దిశలు ఇంట్లోకి సానుకూల శక్తిని తెస్తాయి. అంతేకాదండి, మనం తలపెట్టిన పనులన్నీ అంతరాయం లేకుండా సజావుగా సాగుతాయని చెబుతున్నారు. వాస్తు శాస్త్రం ప్రకారం ఇల్లు లేదా కార్యాలయంలో దక్షిణం వైపు గోడకు గడియారం ఉంచకూడదని చెబుతున్నారు. అలాగే ఇంటి ప్రధాన ద్వారం పైన కూడా గడియారాన్ని పెట్టకూడదని అంటున్నారు. అంతేకాదు, ఇంట్లో గోడ గడియారం పాడవకుండా జాగ్రత్త వహించండి. వాస్తు ప్రకారం ఇంట్లో పెట్టుకునే ఏ వస్తువులు పగిలిపోకుండా చూసుకోవాలి. ఇవి ఇంట్లో నెగిటివిటీని పెంచుతాయి.